దానికి ఐరన్, ఫోలిక్ యాసిడ్ చాలా ఉపయోగపడుతుంది. అటువంటివి దీంట్లో పచ్చని ఆకుకూరలో ఉంటుంది. మునగాకులో ఏమి ఎక్కువ ఉంటుంది? ఈ ఆకులన్నీ ఊడిపోతాయి నైట్కి. రేపు పొద్దున్నే లేచి సాఫ్ చేసుకొని కడుక్కొని వండు. ఆ గోంగూర ఎంత తక్కువ మీకు ఇక్కడైతే ఎంత 20 రూపాయలకి ఎన్ని ఇస్తారు? ఐదా నాలుగా? మాంసం కన్నా రేటు తక్కువే కదా, పప్పుల కన్నా తక్కువే కదా. కానీ ఇంకోటి ఇక్కడ చీపెస్ట్ క్వాంటిటీ అంటే అరటిపండు పెట్టలేదు. పూర్ మ్యాన్ రిచ్ ఫుడ్ ఏంటంటే అరటిపండు, దాంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. క్యారెట్ కూడా బాగానే కాస్ట్లీ ఉంటుంది, 100 రూపాయలు వచ్చే ఫుడ్. అసలైంది నా దగ్గర ఉంది చూడండి ఇక్కడ. ఇది ఎంతమంది తినిపిస్తున్నారు పిల్లలకి? Very good. ఇంకా अगर आप ये खिलाते तो बच्ची को वेट नहीं रहती. వామ్మో, ఇది ఎవరు అమ్మా? ఆమె మ్యామ్ అన్నావు, 15 మంత్స్ అంటే ఆ పాపకి. अगर आप ये खिलाते तो बच्ची उतनी कमजोर। ऐसा किस तरीके से खिला रहे?
पानी में, गर्म पानी में बना।
हलीदा बना के सकते हैं, पानी में मिला के खिला सकते हैं, इसका डोसा डाल सकते हैं। इसमें కపడా చిన్న గిన్నెలో నీళ్ళు పోయాలి అడుగున, ఇడ్లీలో చేసినట్టు పిట్టు అంటారు, పుట్టు పిట్ట మలేదా అంటారు. ఆ పొడేసి కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నా అంటే ఇంట్రెస్టింగ్గా తింటారు. మరి చిన్న బిడ్డ కాబట్టి ఏమీ అక్కర్లా. 1 ఇయర్ 2 ఇయర్స్ పోయిన పిల్లలకి కొబ్బరి. कमजोर है तो क्या होता मालूम है? आप समझ रहे होंगे मेरी बच्ची दुबली है। हाँ, लड्डू 1 साल के बाद के बच्चे ये डायरेक्ट खा सकते हैं. నా బిడ్డ సన్నగానే ఉంది కదా పర్వాలేదు, ఎన్నేళ్ళు చదువుకున్నా సరిపోద్దులే పర్వాలేదు అని అనుకుంటారేమో. కాదు, వయసుకు తగ్గ బరువు లేదనుకో, రేపు పెద్ద అయినాక 5 ఏళ్ళు అయిన తర్వాత ఆమెకు బోర్డు మీద అక్షరాలు కనిపించవు, ఏమీ చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టరు, చదువుకోలేరు, జీవితంలో ముందుకెళ్ళలేరు, the number 1గా ఫస్ట్లోకి రాలేరు. మన పిల్లలు ఎట్లుండాలి? ఆరోగ్యంగా ఉండాలి, ఆటల్లో ఫస్ట్ రావాలి, చదువుల్లో ఫస్ట్ రావాలి, సంపాదనలో కూడా ఫస్ట్ ఉండాలి. ఈ రెండు ఉంటే అది వస్తుంది. నువ్వు ఆరోగ్యమే బాగాలేకపోతే ఏడ ఫస్ట్ పరిగెడుతుందామే? చదువులో ముందుకు రాలేరు. కాసేపు చదవంగానే ఆమెకు బోర్డు కళ్ళు బయలు కమ్ముతాయి, ఎనర్జీ లేదు. సో ఎన్నో బిడ్డ మీకు ఆమె पहले बच्ची बहुत कमजोर है माँ, आप अच्छा खिलाओ. ये Balamrutham plus 2800 rupees government cost, బయట కొనడానికి లేదు, ఎక్కడ దొరకదు. ఇంత కాస్ట్లీ ఫుడ్ మీకు ఫ్రీగా పంపిస్తున్నారు, దీన్ని ఉపయోగించుకో. बच्ची की खिलाना, 1 साल 1.5 साल की बच्ची हो तो भागना खड़ी रहती नहीं गोद में वो बच्ची, 6 साल महीनों की बच्ची लग रही. इंशाल्लाह आप अगले बार तक मेरे को వెయిట్ बढ़ना. ఆ పిల్ల నువ్వు ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తావు నాకు తెలియదు. ఆమెది ఈ రోజు వెయిట్ విదిన్ 3 మంత్స్లో అది రికవర్ కావాలి. ఆమె గంట గంటకి టెస్ట్ చేసాము ఆమెకి ఆకలి పరీక్ష. अब फिलहाल आपके कितने दिन हो रहा?
6 మहीने, 6 మहीने, 6 మంత్స్ అవుతుందంట వచ్చి.
मामूल
कि बच्चे कितना खाना मालूम है? हिसाब मालूम है?
नहीं खा रहे मगर ऐसे है।
రోజు మొత్తంలో తల్లి పావు కిలో కూర తింటుంటే ఆమె అర్ధ పావు తినాలి. తల్లి సంవత్సరం బిడ్డ, 12 నెలల బిడ్డ కొలత ఏంటి తెలుసా? తల్లి తినే తీరుగానే బిడ్డ కూడా తినాలి. తల్లి తినే దాంట్లో సగం తినాలి. మా సైడ్ అయితే హైదరాబాద్ కానీ రంగారెడ్డి మా అందరి సైడు తల్లి తినే దాంట్లో సమానంగా తింటారు. ఎందుకంటే 5 సార్లు తింటారు వాళ్ళు, మనం 3 సార్లే తింటాం. ఇంటర్వెల్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు తింటారు. कोई बात नहीं, इसको भी अपने पास ही इलाज है। माँ थोड़ा इंटरेस्ट लेना, आप तवज्जो लेके आराम से बच्ची के वास्ते टाइम लेके कैसा खाना पसंद करेगी तो वैसा पका के खिलाना। खा रहे ना, थोड़ा सा घी है तो घी डालो, नहीं तो गरम तेल डालो। ఇంట్లో ఏ వంట చేస్తారో ఆ నూనె లేదా నెయ్యి ఉంటే మరీ మంచిది. थोड़े खाने में ज़र्रा घी मिलाने से क्या होता, उसको ग़िज़ा ज़्यादा मिलता। कम खाते हैं लेकिन इतना खाने के सिवाय इतना ही खाओ, उसमें थोड़ा तेल या ना तो घी डाले समझो, इसके बराबर होता हो। दाल, खट्टा दाल, वो दाल नहीं, खड़ी दाल, जैसे कि ముద్దపప్పు అంటారు కదా, ముద్దపప్పులో ఇంత నెయ్యి వేసి కొంచెం అన్నం వేసి గట్టిగా పిసికి ఆ బిడ్డలు పెట్టామనుకో, మాంసం కూర పెట్టినట్టే. నువ్వు మాంసం కొనక్కర్లే, తినక్కర్లే. ఇంత పప్పు తిన్నావంటే మాంసంతో సమానం. మాంసం వాళ్ళు ఎవరు ముక్క నవలగలరా? లేదు. దానికి మళ్ళీ వాళ్ళని మెత్తగా ఉడకబెట్టాలి, చెయ్యాలి. ఇంత కార్యక్రమాలు అక్కర్లే, గట్టి పప్పు ఉంటే చాలు. సో వెజిటేబుల్స్ जैसे कि सब्जियां, हरी सब्जी ज़्यादा खाना, ఎంత ఫుడ్ తినాలి. దీనికి ఏమన్నా ఖర్చు అవుతుందా నీకేమన్నా? ఒక ఇంట్లో చిన్న బిడ్డ ఉన్నప్పుడు ఆ బిడ్డకి నీళ్ళ విరోచనాలు, జ్వరము, దగ్గు, జలుబు అటువంటి చిన్న చిన్న జబ్బులకే పర్ యానం 1 lakh rupee ఖర్చు అవుతుంది. నువ్వు మంచి ఫుడ్ పెట్టావు, వాడికి జలుబు రాకుండా ఏమన్నా అయితే తులసాకు నీళ్ళు తాపుతావు, లేకపోతే అల్లం రసం తాపుతావు, తేనెతో తాపుతావు. అలాంటివి తినిపిస్తే కూడా వాడికి న్యాచురల్గా బాడీలో మనకి ఇమ్యూనిటీ ఉంటుంది, ఆ జలుబు దగ్గు తగ్గిపోతుంది. ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుంది, నీకు ఆ 1 lakh rupee మిగిలించినట్టే కదా, కాదా? ఏ ఇంట్లో అయినా చిన్న బిడ్డ ఉంటే పర్ యానం 1 lakh దాకా ఖర్చు అవుతుంది. అదే కనుక కడుపుతో ఉన్నప్పుడు మీరు ఆప్కా షాదీ కితనే సాల్ మే హువా? ఎక్కువగా బలహీనమైన పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి, అబోర్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే 18 అబోనే పెళ్ళిళ్ళు కావాలనే ఫస్ట్ కాన్సెప్ట్ మాది. అక్కడ నుంచి చైన్ మనం అభివృద్ధి చక్రం ముందుకు సాగాలి అని అంటే 18 తర్వాతే పెళ్లి కావాలి, 18 తర్వాత 20 సంవత్సరాలకి గర్భిణీ కావాలి. సో that బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, తల్లి ఆరోగ్యంగా ఉంటుంది. బిడ్డ ఆరోగ్యం నుంచి తర్వాత జనరేషన్ ఆ కుటుంబం అంతా ఆరోగ్యం వైపు నడుస్తుంది. ఎప్పుడైతే ఫస్ట్ చైన్ వెనక్కి పోయిందనుకో అన్నీ బ్యాక్ నడుస్తారు, ఇక అభివృద్ధి చెందదు, డిక్రీజెసే.
ఆ ఇంట్లో ఖర్చు, పైసలు ఖర్చు, డబ్బులు ఖర్చు, ఇంట్లో కోఆర్డినేషన్ ఉండదు. అంతే కదా. ఆర్థికమైన పరిస్థితి బాగుంటే ఇంటిల్లి పాది అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బులు లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, అన్నీ ఏదో ఒకటి గొడవలు తతంగం స్టార్ట్ అయ్యాయి. చాలా సంతోషం మీరు ఇంతమంది original pregnant mothers, nursing mothers, real beneficiaries ఇక్కడ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా ఫుడ్ తీసుకుంటున్నారా? మా సెంటర్కి వచ్చి తింటున్నారా? అవునా అమ్మా? Very good. ఎవరు సెంటర్కి వస్తారు వీళ్ళల్లో? మిగతా అమ్మా వెనకాల ఉన్న వాళ్ళు మీరందరూ సెంటర్కి వస్తారా? సెంటర్కి వచ్చి తింటారా అమ్మా? ఆమె నవ్వుతుంది ముసి ముసి నవ్వులు, అంటే రావట్లేదని. ఆరే మా సెంటర్కు रोज सेंटर को चले तो एक एक्सरसाइज होता, दूसरे चार जने तुम्हारे जैसे प्रेगनेंसी से बात करे समझो, अपने को भी थोड़े बहुत चीज़ें मालूम होते हैं। अच्छा, ఆ పిల్లకి చిక్కీలు మన ఇవ్వలేదు. ఐరన్, ఇంకా పల్లీల్లో ఏముంటుంది? బెల్లంలో ఐరన్ ఓకే, పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది. ఏమ్మా? అందుకని చిక్కీలు తింటే మంచిది అంటున్నారు. కొన్ని కొన్ని ఆసిఫాబాద్ అటు సైడ్ చిక్కీలు వేసిస్తున్నారు, మనకి లేదు, మన ప్రొవిజన్లో లేదు, నిజామాబాద్ లేదు మనకి. అంటే మనము ఏ ఆహారమైనా సరే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మిల్లెట్స్ పెట్టారు, చాలా ఇంపార్టెంట్. బియ్యం కంటే కాస్ట్లీ ఇవి, 50 రూపాయల నుంచి ఉంది 100 దాకా ఉన్నాయి కిలో ఇవి. మన బియ్యం కంటే మనకి 22 నుంచి 15. రైస్ తిని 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 ఎక్కువ ఏమవుతుంది? షుగర్ ఎక్కువ. ఇది కూడా మిక్స్ చేసుకొని మీ ఇంట్లో గోధుమ పిండి ఉంది కదా, ఒక గోధుమ పిండి, ఒక రాగుల పిండి, ఒక సజ్జ పిండి, 3 రకాలు 4 రకాలు పిండ్లు పక్కన పెట్టుకొని రొట్టె చేసే ముందు కలుపుకొని తింటే उसके हाथ में पानी है तो ఒక గ్లాస్ నికాల్ के फेंक दो. చేసేస్తున్నారా
అవును, వేడి చేసి ఇస్తారు.
మీరు? వేడి చేసే ఇస్తున్నారు.
అంగన్వాడీలోనే వేడి చేసి ఇస్తారు.
ఎట్లా గ్లాస్లో పోస్తారా? అన్నం తినేటప్పుడు గ్లాస్లో పోస్తారా? ఒక గ్లాస్ ఇస్తారా? మాకు 200 ml తాగాలి అంటే ఆ గ్లాస్ నేను ఇప్పుడు ఇచ్చిన గ్లాస్ ఉన్నది కదా, అది 200 ml వస్తుంది. రోజు తాగుతున్నారా? ఇదేంటి చెప్పండి? బ్లాక్ హెయిర్కి ఏం చేస్తున్నారు? వేడి నీళ్ళలో కొబ్బరి నూనె వేడి చేసినప్పుడు ఆ చౌరు అన్నీ పోతుంది. అమ్మ ఇక్కడ మీకు అందరికీ తెలుసు, తెలిసింది ఆచరణలోకి తేవాలి. నేను ఇంకేం కొత్తగా వచ్చి ఏం చెప్తలేను.
ఆచరణలో తెస్తేనే బిహేవియర్లో చేంజెస్ వస్తాయి. నీ బిడ్డ బాగుండాలనుకుంటే నువ్వు వండి చేసి పెట్టాలి. నీ బిడ్డ బాగుండాలంటే నువ్వు తెలివితేటలుగా నువ్వు వాళ్ళకి టైం వెచ్చించాలి. నీ పిల్లలు బాగుండాలి, నువ్వు బాగుండాలంటే నువ్వు కొంత టైము వాళ్ళకి శ్రద్ధ, ప్రేమ అవసరం. ఉత్త మాటలతోటి టైం వేస్ట్ చేసుకోవడం కాదు, నువ్వు చెయ్యాలి. నిన్న ఒక సెంటర్లో మాకు ఒక అమ్మాయి ఈ పిండిలో ఇంకొన్ని ఉల్లిపాయలు వేసి చేసింది దోశ. అందరూ ప్రతి ఒక్కళ్ళకి ఇంత ముక్క ఎంత బాగా చేసిందో. ఇంకేమీ ఆమె దీంట్లో ఓన్లీ ఉల్లిపాయలు యాడ్ చేసింది, దోశ పోసింది. అసలు దోశ అతుక్కోకుండా, పెను అతుక్కోకుండా చేయడమే గొప్ప. ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా ఈ పిండి, చక్కెర బెల్లం కలిసి ఉంటుంది కదా. అది ఎంత చక్కగా చేసింది. ఒక ఆమె బిస్కెట్ చేసింది. ఇప్పుడు న్యాచురల్ బిస్కెట్స్ అన్ని మనకి 100 రూపీస్ ప్యాకెట్, అందులో 10 బిస్కెట్సే ఉంటాయి. దానికంటే బాగుంది ఈ పిండితోనే బిస్కెట్ చేసింది. అంటే గోధుమ రొట్టె లెక్క కలిపి దాన్ని మళ్ళీ పెంకు మీద కొంచెం నూనె వేసి చేసింది.
అమ్మ ఆగండి,
ఎంత బాగుందో బిస్కెట్స్. సో మాడిఫై చేసుకొని తినిపించుకోవాలి తన బిడ్డలకి, ఆ శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు 6 నెలల బిడ్డలు ఇక్కడ ఎవరున్నారు? కొంతమంది ఉన్నారు కదా. 6 నెలలు అంటూ ముట్టించినారా? తినిపిస్తున్నారా?
అన్నప్రాసన
ఈ ఫీడ్ పెడుతున్నారా? ఎంతమంది పెడుతున్నారు? చేతులు ఎత్తండి. మీరు పెడుతున్నారు, మీరు పెడుతున్నారు, మీరు పెడుతున్నారు.
బాలామృతం.
అసలైన బక్కపలచని పిల్లలు ఉండేవాళ్ళు పెడతారు. మీరు పెడుతున్నారమ్మా? ఓకే. ఇంకా ఇంకా ఎవరెవరు పెడుతున్నారు బాలామృతం? తింటున్నాడమ్మా బాబు? మరి పెట్టలే, మొదలెట్టలేదా? అయ్యో కరెక్టే ఉన్నాయి. మీరు వచ్చి తింటున్నారా? ఓకే. ఈ మీరు ఏమన్నా పెడుతున్నారా పిల్లలకి? వాళ్ళు ఈ రకంగా మాట్లాడాలి. సోయాబీన్ కూడా ఉంటుంది దీంట్లో. ఓకేమా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి, సూపర్వైజర్కి అందరికీ మరోమారు ధన్యవాదాలు. ఓపికగా విన్నందుకు కూడా నాకు ధన్యవాదాలు.
Thank you madam. చక్కగా మీగానే వచ్చినందుకు ధన్యవాదాలు మేడం. చక్కగా అన్ని విషయాలను టోటల్ బిహేవియర్ చేంజ్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడము జరిగింది. అందరూ కూడా మనము అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉంది మన పిల్లల కోసం మనం. కాబట్టి అందరూ కూడా విని వదిలేయొద్దు. అందరూ కూడా మీ పిల్లలకి మేడం గారు చెప్పినట్టు కేర్ తీసుకోండి. అంగన్వాడీ సర్వీసెస్ కూడా మీరు అందరూ కూడా పొందాలని సభాముఖంగా మేము కోరుకుంటున్నాం. Thank you. అట్లాగే
మేడం ఇటు చూడండి.
బియ్యం ఇచ్చిండ్రా? అక్షంతలు రా భారతి.
నార్మలేనా? ఫస్ట్ టైం నీకు ఫస్ట్ టైం. ఇవాళ మాకు పోషణ పక్షంలో భాగంగా మనకి ప్రభుత్వము 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు పోషణ పక్షం అంటే 15 డేస్ ఈ కార్యక్రమం మొదలెట్టాము. అయితే 8వ తేదీ నుంచి మేము మొత్తం ఫస్ట్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. మా department, women and child welfare, health department కలిపి. ఆ కన్వర్జెన్స్ మీటింగ్ తర్వాత మనకి 7వ తారీఖు నుంచి ఆర్బీఎస్కే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకి, చిన్నపిల్లలు 6 ఏళ్ల లోపల పిల్లలకి కంటి పరీక్షలు చేస్తున్నారు. అలాగే ఐక్యూ టెస్ట్ సైకాలజిస్టులతోటి పిల్లల ఎవరిలోనైనా డిలేడ్ మైల్ స్టోన్స్, వాళ్ళు మైల్ స్టోన్స్లో ఏమైనా డిలేస్ ఉన్నాయా, తెలివితేటలలో వాటిలో ఎట్లున్నారు ఏంటి దాని గురించి పరీక్షలు చేస్తున్నారు. మేము అడాల్సెంట్ గర్ల్స్కి, ప్రెగ్నెంట్ మదర్స్కి హెచ్బి టెస్టులు చేస్తున్నాము. హెచ్బి టెస్ట్ is the మొదటి మెట్టు. ఆ టెస్ట్లో కనుక ఆమె నార్మల్ అయ్యి ఆమెకి హిమోగ్లోబిన్ టెస్ట్ చేసినప్పుడు 11 న్యాచురల్గా ఉమెన్లో ఉండాలి, మగవాళ్ళలో 14, ఆడవాళ్ళలో 11 ఉండాలి. 11 కంటే తక్కువ ఉందంటే 10 కూడా చలేగా, లేకిన్ 10 కంటే తక్కువ ఉందంటే ఈజ్ ఆ మదర్ కానీ అడాల్సెంట్ గర్ల్ కానీ ఇమ్మీడియట్గా మనం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హిమోగ్లోబిన్ తగ్గిందంటే మొదటి మెట్టు అన్నాను కదా, ఏ మెట్టు ఎక్కలేదు జీవితంలో, ఆమె ఏ పని చేస్తున్నా శ్రద్ధ ఉండదు, నిరాశ, నిస్పృహ, అలాగే తొందరగా అలసిపోవడము, ఏ పని చేయలేకపోవడం, యాక్టివ్గా లేకపోవడము, అలాగే ప్రాపర్గా స్కూల్లో చదివే పిల్లలైతే బోర్డు కూడా సరిగా అక్షరాలు కనిపించకపోవడము, చదువులో శ్రద్ధ చూపలేకపోవడము, ఇటువంటి మైల్ స్టోన్స్ ఏది కూడా వాళ్ళు ప్రాపర్గా అందుకోలేరనమాట. అందుకని హిమోగ్లోబిన్ టెస్ట్ చేసి అది గనక ప్రాపర్గా ఉంటే న్యాచురల్గా రేపు ఒకవేళ 18 ఏళ్ల తర్వాత పెళ్ళైనా కానీ గర్భవతి అయినా కానీ బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. హిమోగ్లోబినే సరిగా లేదనుకోండి, జీవితంలో ఏ మెట్టు కూడా వాళ్ళు ప్రాపర్గా ముందుకు సాగలేరు. అందుకనే మేము మన నిజామాబాద్ జిల్లాలో ఈ 3 యాక్టివిటీస్ టేకప్ చేశాము. ఆర్బీఎస్కే వాళ్ళు దగ్గర దగ్గర ప్రతిరోజు మాకు 50-50 మెంబర్స్కి అడాల్సెంట్ గర్ల్స్ కూడా హెచ్బి టెస్టులు చేస్తున్నారు. బట్ లక్కీలీ మన నిజామాబాద్ ఒకటి ఏంటంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ 10 అబోవ్నే వస్తున్నారు. ఇప్పటి వరకు 2 రోజుల నుంచి 3 రోజులు చేస్తున్నాము. ఎక్కడ లెస్ దెన్ 9 కూడా ఎవరు నాకు రిపోర్ట్ కాలేదు. మొత్తం మనకి నిజామాబాద్ ఇప్పుడు 3 రోజుల నుంచి 9వ తారీఖు 10వ తారీఖు చేశాము. ఇవాళ 11వ తారీఖు, ఇవాళ కూడా మాకు రిజల్ట్స్ మండే నాటికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనము మన ఏరియాలో ఉండే ఇన్ని సేవలు ఇచ్చాము. ఇన్నాళ్ళుగా మేము పోషణ పక్షంలో మంచి పౌష్టికాహారం ఎట్లా వండాలి ఇంట్లో వాళ్ళకి చూపిస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ చూపించినవన్నీ కూడా వాళ్ళు పాటించి ఆచరణలోకి తెచ్చారా లేదా, నిజంగా వాళ్ళు ప్రాపర్గా తింటున్నారా లేదా, ఈ వివరాల కోసమే మనం ఈ సంవత్సరము పోషణ పక్షము ఈ 3 టెస్ట్ల యొక్క రిజల్ట్ తోటి మన ఆధారపడి ఉంటుంది. అందరు టీచర్లు కూడా ప్రతి కార్యకర్తలు చాలా చక్కగా చేస్తున్నారు. మన జిల్లాలో పిఎస్సిస్ అన్నీ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నాయి. ఆర్బీఎస్కే వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు ఈ టెస్టింగ్ వాటికి. మేబీ మేము డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ నాటికి ఒక 50% అయినా కంప్లీట్ చేసి ఒక రిజల్ట్ మేము చెప్పగలుగుతాము, ఇవ్వగలుగుతాము. ఈసారి అందరూ కూడా బాగానే ఉన్నారు. దేవుని దయ వల్ల అందరికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా హిమోగ్లోబిన్ 9 కంటే తక్కువ లేకపోవడం ఒక గ్రేట్ మనకి. ఈ ఆర్బీఎస్కే వాళ్ళ సహకారంతో మేము చేస్తున్నది ఏంటంటే, మనం తీసుకుంటున్న పోషకాలు మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అది తెలియాలి మనకి. మనం కళ్ళు మూసుకొని గుడ్డిగా గోంగూర తింటున్నామని కాదు, ఆ గోంగూరలో ఏముంది, ఆ పప్పులో ఏముంది, ఏ పప్పు మనకి ఏం చేస్తుంది, ధాన్యం ఏమిస్తుంది, మనకు రక్షణ కలగాలంటే పండ్లు, కూరగాయలు, పచ్చని ఆకుకూరలు అవి ఎక్కువ తినాలి.
అటు వండి కదా చెప్పురు కదా.
అవి తినడం వల్ల మనకి ఏం లాభము, ఇట్లాంటివి మనకి అది మనకి ఏం చేస్తుందని తెలుసుకుంటే కనుక ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంతకాలం కళ్ళు మూసుకొని ఏదో వచ్చింది పెడుతున్నారు, వండుతున్నారు, అన్నం వండుతున్నారు, రొట్టె వండుతున్నారు, కూర వండుతున్నారు. కానీ మనం తినాల్సిందల్లా మన పళ్ళెంలో అన్ని రంగులు ఉండాలి. లైక్ జెండాల రంగుల్లాగా పచ్చ, గ్రీన్ అదంతా కూడా ఉండాలి. మనకి లో బర్త్ వెయిట్ ఉండకూడదు పిల్లలు. ఇప్పుడు మనకి ఎక్కువగా రికార్డ్ అవుతున్నది ఏంటంటే మనకి స్టేట్లో తెలంగాణ మొత్తంలో ఓవర్ వెయిట్ ఉంటుంది. ఏజ్కి తగ్గ వెయిట్ కూడా కాకుండా ఎక్సెస్ వెయిట్ ఉంటారు. అది మనం ఏదో పర్వాలేదు దొబ్బుగా ఉన్నారు మా పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. వయసుకు తగ్గ ఎత్తు ఉండాలా, వయసుకు తగ్గ బరువు ఉండాలి, ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. ఈ మూడు కాన్సెప్ట్స్ కూడా కరెక్ట్గా ఉంటేనే అది హెల్దీ సైన్ అవుతుంది. ఏది కరెక్ట్గా లేకపోయినా, లో బర్త్ వెయిట్ అయినా అన్నీ కూడా ఈ 4 కాన్సెప్ట్స్ని ఐడెంటిఫై చేయడం, ట్రీట్ చేయడం, వాళ్ళకి మనం వైద్యం చేయడం అనేది మా యొక్క ఈ పోషణ పక్షంలో భాగము. రెగ్యులర్గా కూడా ఉంటుంది, కానీ పోషణ పక్షంలో ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎగ్జిబిషన్స్ అవన్నీ పెట్టి ఎక్కువగా ప్రచారంలోకి తీసుకొస్తాం. సో మా జిల్లా తరఫున ఇప్పటివరకు మేము మొత్తము అన్ని ప్రాజెక్ట్స్లలో కూడా ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. ఇంకా కూడా రేపు 22nd దాకా కూడా చేస్తాము. 19వ తారీఖు నుంచి ఏం చేస్తామంటే మేళా ఏర్పాటు చేస్తాం. ప్రీ స్కూల్ మేము ఇన్నేళ్ళని చెప్తున్నాం. రేపు మా పిల్లలందరూ కూడా ప్రైమరీ స్కూల్కి ప్రమోట్ అవుతున్నారు. ఒక మేళా లాగా పెట్టి, ఎగ్జిబిషన్ పెట్టి, కాన్వకేషన్ లాగా పెట్టి వాళ్ళకి మేము ఒక సర్టిఫికేట్ ఇస్తాం. ఈ పిల్లవాడు ఈ యాక్టివిటీస్లో ఈ విధంగా చేశాడని చెప్పి అది పెద్ద సంబరంలాగా చేసామనుకో వాడికి జీవితాంతం గుర్తుండిపోతుంది. మా అందరికీ కూడా ఒక కాలేజ్లో సర్టిఫికేట్ తీసుకున్న రోజు ఇప్పటికీ మర్చిపోలేము. అలాగే ఆ బిడ్డలకు కూడా నర్సరీ నుంచి ప్రైమరీకి వచ్చాడు, ప్రైమరీ నుంచి నా స్కూల్కి పోతున్నాడు. ప్రైమరీ స్కూల్కి వెళ్ళే ముందు ఇట్లా ఒక కాన్వకేషన్ ప్రోగ్రామ్ లాగా పెట్టి ప్రతి జీపీలో, ప్రతి అంగన్వాడీ కేంద్రాలు ఇద్దరు ముగ్గురు కలుసుకొని ఈ రకంగా చేస్తున్నారు. పిల్లల మేధాభివృద్ధి ఎట్లా ఉంది మా దగ్గర, శారీరక అభివృద్ధి ఎట్లుంది మా దగ్గర, ఇవన్నీ కూడా మేము ఆ సర్టిఫికేట్లో రాస్తాము. చేసి ఈ మేళాలు ఏర్పాటు చేస్తున్నాం 19 నుంచి 22 దాకా. 19 దాకానేమో రెగ్యులర్ ఇట్లాగా జీపీ వారీగా, ఒక వార్డు వారీగా ఈ ప్రోగ్రామ్స్ జరుపుతున్నాము. మా టీచర్లు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ కూడా, గర్భిణీలు, బాలింతలు అందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నారు. చాలా సంతోషము. ప్రాజెక్టుల నుంచి కూడా మంచి గుర్తింపు వచ్చింది. తల్లులు కూడా బాగానే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సెంటర్కి వచ్చి ఫుడ్ తీసుకుంటున్నామన్నారు. అది కూడా చాలా సంతోషదాయకము. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
లోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ పక్షం సందర్భంగా ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం పోషణాభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణము సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.
एक मिनट में जिसके भी छोटे बच्चे हैं।